Hello అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చికెన్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, టమాటా, జీడిపప్పు, బాదం పప్పు, వెల్లుల్లి, కొత్తిమీర, ధనియాలు, చెక్క, లవంగాలు చెక్క లవంగాలు, వెల్లుల్లి, బాదం, జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం, టమాటా, ఆనియన్స్ మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాను. ఉల్లిపాయ, టమాటా వేసుకున్నాం. ఇవి కొంచెం వేగాలి. తాలింపులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం కొత్తిమీర వేసాను, పసుపు వేస్తున్నాను. ఇవైతే కొంచెం వేగాలి. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇదైతే వేగింది ఫ్రెండ్స్. చికెన్ కూడా వేసేసుకుందాం. Happy Sunday friends. ఒకటే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి మొత్తం. సండే స్పెషల్ ఇది.
బాబు బాబు అని వస్తారు.
కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. చికెన్ అయితే ఇలా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కొంచెం టూ స్పూన్స్ వేసుకున్నాం కారం. టూ స్పూన్స్ కారం వేసుకున్నాం. ఇది కొంచెం వేగినాక టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే గ్రేవీ కూడా వేసేసుకుందాం మొత్తం. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసాను. పచ్చిమిర్చి ఒకటే వేగిద్ది. గ్రేవీ కూడా వేసేసాను. ఇదైతే వేగింది. ఇందులో వాటర్ పోసేసుకుందాం.
ఇంటికి వస్తే వారానికి మానేది.
ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాం. కొంచెం పులుసు పులుసుగా ఉంచుతున్నాను ఈరోజు. కర్రీ రెడీ అయిపోయింది.
కొంచెం గరం మసాలా వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను. ఒకసారి కలిపేసుకున్నాం. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది friends. Yummy yummy chicken curry. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Okay friends, bye bye.